Okay sir, thank you. మనం ఈరోజు తె మనం ఈరోజు తెలుసుకోవాల్సిన టాపిక్ ఏంటంటే సప్లిమెంట్స్ కోసం చెప్పుదాం అనుకున్నాను.
ఓకే అమ్మా.
దాని గురించి మనకి ఇప్పుడు ఈ జనరేషన్ లో మనం చాలా ఈ ఈ కాలంలో మనం సఫర్ అయ్యేది ఏంటంటే ఎక్కువ జనానికి ఎక్కువ అటాక్ అవుతుంది బీపీ, షుగర్. ఈ రెండు మాత్రమే చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి తొందరగా మనం తినే ఫుడ్ వల్ల తొందరగా వస్తున్నాయి అన్నమాట ఇలాంటివి, షుగర్ అయినా బీపీ అయినా. అలాంటి దాంట్లో మనం ఇప్పుడు షుగర్ గురించి తెలుసుకుందాం. షుగర్కి మనం ఏం వాడాలి, దానికి మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటుంటే షుగర్ వస్తుంది మనకు అనేది, మనకు మనకు బాలి సార్ మనకి ఎంత మంచి ప్రోడక్ట్స్ పెట్టిండు అనేది తెలుసుకుందాము. Good morning all leaders. ఇంకొకసారి దాంట్లో ఈరోజు మనం ముఖ్యమైనది ఒకటి తెలుసుకుందాం. ఈరోజు మనం వెస్టేజ్ ప్రోడక్ట్ లో ఆయుష్ శాంతి గ్లూకో హెల్త్ గురించి ఒక ప్రోడక్ట్ ఉంది కదా, దాని గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే గ్లూకో హెల్త్. ఈ గ్లూకో హెల్త్ డయాబెటీస్ ఉన్న వారికి అంటే అంటే షుగర్ ఉన్న వారికి ఒక అద్భుతమైన దివ్య ఔషధంలా పనిచేస్తుంది. అంటే షుగర్ ఉన్న వాళ్ళకి డయాబెటీస్ అంటే అర్థం అధికంగా మూత్ర విసర్జన చేయడం. అంటే షుగర్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మాటి మాటికి తరచుగా మూత్ర విసర్జనకు వెళ్తుంటారు వాళ్ళు. పరిశోధకులు అది పరిశోధించి చెప్తున్నారు అనమాట. పరిశోధకులు ఇది ఒకప్పుడు అక్కడక్కడ చాలా తక్కువ మందికి కనిపించేది. అంటే మన జనరేషన్ కి ముందు మన పెద్దవాళ్ళకి ఎక్కువ శాతం కనిపించేది కాదు. కానీ ఇప్పుడు భారతదేశంలో అత్యంత సాధారణమైన హానికరమైన చాలా వేగంగా పెరుగుతుంది అది. అంటే హానికరమైంది సాధారణంగా అందరికీ వస్తుంది, షుగర్ అనేది అందరికీ అటాక్ అవుతుంది. అందుకే భారతదేశాన్ని బయ డయాబెటీస్ లో కీప్ it of India అని పిలుస్తున్నారు. సాధారణంగా డయాబెటీస్ ప్రారంభ దశలో ఉంటే దీనిని ప్రీ డయాబెటీస్ అంటారు. అంటే మనకు టూ థౌజండ్ ఎయిటీన్ ఇండియాలో మెడికల్ రీసెర్చ్ అధ్యయనంలో ద్వారా భారతదేశంలో ప్రతి ఆరుగురిలో ఒక్కరికి ప్రీ డయాబెటిక్స్ ఉందని తేల్చి చెప్పారు అనమాట. అంటే పరిశోధకులు తేల్చిరనమాట. రక్తంలో గ్లూకోజ్ సాధారణ స్థాయి కంటే ఎక్కువగా ఉంటే ప్రీ డయాబెటిక్స్ అని అంటారు. అంటే సాధారణం కంటే తక్కువగా ఉంటే డయాబెటిక్ థ్రెషోల్డ్ అని చెప్పవచ్చు. దాన్ని రెండు రకాలుగా అంటారు అనమాట. అంటే ఇంకా ప్రీ డయాబెటిక్ ఉన్న వారికి లక్షణాలు ఎట్లుంటాయి అంటే సో అధికంగా అంటే ఎక్కువ దాహం వేస్తుంటది వాళ్ళకి, మాటి మాటికి దాహం అవుతుంటది. అంటే గొంతు ఎండిపోవడం, తడారిపోవడము, మనం మాటి మాటికి వాటర్ ఎక్కడుంది అని వెతుక్కుంటారు అనమాట. అట్లాంటి వాళ్ళలో ఇది లక్షణాలు కనిపిస్తాయి అనమాట. అంటే దాహం వేస్తూ ఉంటుంటే మనకేదో లోపం ఉంది లోపల అనేది, అంటే అందరిలా కాకుండా మామూలుగా కొద్దిగా ఎక్కువ ఉంటది అనమాట. మళ్ళీ బరువు పెరగడం, మామూలుగా ఉండే బరువు కంటే అధికంగా బరువు పెరుగుతారు అనమాట. అంటే డయాబెటిక్ లక్షణాలలో ఇది కూడా ఒకటి అనమాట. తరచుగా మూత్రానికి వెళ్ళడం, తరచుగా మూత్ర విసర్జన చేయడం లాంటి లక్షణాలు ఉంటాయి అనమాట. తరచు తరచు వాటర్ తాగినా తాగకపోయినా తరచుగా మూత్ర విసర్జనకి వెళ్తారు, అంటే వాష్రూమ్కి వెళ్తుంటారు అనమాట. ఈ ప్రీ డయాబెటిక్ నుండి రక్షించుకోవడానికి మన వెస్టేజ్ వారు గ్లూకో హెల్త్ అనే ఒక అద్భుతమైన ప్రోడక్ట్ ని ప్రవేశపెట్టింది అనమాట. అంటే మన వెస్టేజ్ లో దీనికి ఒక మంచి అద్భుతమైన ప్రోడక్ట్స్ ఉంది. ఇది డయాబెటిక్ ఉన్న వారికి దివ్య ఔషధం లాగా పనిచేస్తుంది. అంటే మనకు ఔషధం అంటే ఒక ఏమంటారు దాన్ని, మనకు తెలియకుండానే మనకు ఒక ఇది అనమాట, మంచి హెల్త్ హెల్త్ కు సంబంధించి మంచిగా చేస్తుంది అనమాట. ఔషధం లాగా చేసి తయారు చేసి దీనిని తీసుకోవడం ద్వారా ముందస్తుగా ప్రీ డయాబెటిక్ నుంచి రక్షించుకోవచ్చు. అంటే మనకు శాంపిల్ ముందు ముందే కొంచెం స్టార్టింగ్ లో ఉన్నప్పుడు దీని నుంచి మనము ఇది వాడితే మనం డయాబెటిక్స్ నుంచి రక్షించుకోవచ్చు. ఇంకా వెస్టేజ్ కంపెనీ వారు ప్రవేశపెట్టిన ఆయుష్శాంతి గ్లూకో హెల్త్ లో ఏమేమి ఉంటాయో కూడా తెలుసుకుందాం. అంటే వాటి యొక్క ఉపయోగం ఏంటి ఒకసారి చూద్దాం. చూసినట్టయితే విజయసార అంటే ఇది మన బ్లడ్ లో గ్లూకో లెవెల్ ని తగ్గించి కావలసిన మోతాదులో మెయింటైన్ చేస్తుంది. అంటే మన బాడీకి గ్లూకోజ్ ఎంత కావాలో అంతనే తీసుకోవడానికి ఇది సహకరిస్తుంది అనమాట. కావాల్సినంతనే కావాల్సిన మోతాదునే మన బాడీని మెయింటైన్ చేస్తుంది అనమాట. ఇక మన బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ చేసే బీటా లెవెల్స్ ని పునరుత్పత్తి చేస్తుంది. అంటే మనం తట్టుకోవడానికి శక్తిని ఇవ్వడానికి మన బాడీని గ్లూకో లెవెల్స్ పెరిగితే డయాబెటిస్ ఎక్కువ అవుతుంది, అంటే పెరుగుతుంది, లెవెల్స్ పెరుగుతుంది, అందులో దాన్ని లెవెల్స్ పునరుత్పత్తి చేస్తుంది, అంటే మంచి చేస్తుంది అనమాట. ఇక రెండవది దాల్చిని, అంటే దీంట్లోనే ఈ రెండు ఇవన్నీ దీంట్లోనే ఉంటాయి. దాల్చిని అంటే దాల్చిన చెక్క.
దాల్చిన చెక్క మనం వంటలలో కూడా వాడుతుంటాము. అలాగే దీంట్లో కూడా అది మన గ్లూకోజ్, మన లోపల గ్లూకోజ్ పెరగకుండా కంట్రోల్ చేయడానికి దాల్చిన చెక్క దీంట్లో ఉంటది అనమాట. అంటే దాల్చిన చెక్క ఇది మన బాడీలోని గ్లూకోజ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ని మెయింటైన్ చేస్తుంది, అంటే కంట్రోల్ చేస్తుంది. ఎక్కువ తక్కువ కాకుండా మన బాడీని కొలెస్ట్రాల్ ని లెవెల్స్ ని పెరగకుండా మెయింటైన్ చేస్తుంది. మన బాడీలో కార్బోహైడ్రేట్స్ చిన్న పేగుల మనం తీసుకునే ఫుడ్ని చిన్న పేగు నుండి ఆపరేట్ అంటే మన కంట్రోల్ చేస్తుంది. మన పేగులోంచి కంట్రోల్ చేసి ఈ ఫుడ్ని కరెక్ట్గా గ్లూకోజ్ పెరగకుండా చేస్తుంది అనమాట. ఇక మూడవది టర్మరిక్ అంటే పసుపు. టర్మరిక్ అంటే పసుపు. మూడవది డయాబెటిక్ ప్రారంభ దశలో ఉంటే దీన్ని ప్రీ డయాబెటిస్ అంటారు కాబట్టి ఇది వాడినప్పుడు ప్రారంభ దశలో ఉంటే, స్టార్టింగ్ లో ఉంటే ప్రీ డయాబెటిస్ బారి నుండి ఇది రక్షిస్తుంది. టర్మరిక్ అంటే పసుపు. మనం అన్ని మనకు ఇంట్లో ఉండే దాంతోనే మన గౌతమ్ వాలి సార్ ఏం చేసిందంటే మనకు సంబంధించి మన బాడీ లెవెల్స్ కి మనం ఏం తింటున్నాం, మన ఫుడ్ ఎలాంటిది తింటున్నాం అనేది మనము తినే దానికి మన మన ఆరోగ్యానికి సంబంధం ఉంటది. అది మనం కంట్రోల్ చేయడానికి ఈ దాల్చిన చెక్క, ఈ పసుపు ఇలాంటివన్నీ కలిపి ఇది తయారు చేసింది అనమాట. ప్రారంభ దశలో ఉంటే ఇది కంపల్సరీ తగ్గుతుంది. అది పరిశోధకులు ఏం చెప్తున్నారంటే బాడీలో బాడీలో ఉన్న ఇన్సులిన్స్ ని, డ్రై క్లీన్ లెవెల్స్ ని, డ్రై గ్లిజరిన్ లెవెల్స్ ని మెయింటెనెన్స్ చేస్తుంది అనమాట. మన బాడీని మెయింటెనెన్స్ చేసి అన్ని సమపాలల్లో పంపించి మన బాడీ లెవెల్లో గ్లూకో హెల్త్ గ్లూకోజ్ అది పెరగకుండా మన బాడీని కంట్రోల్లో పెడుతుంది అనమాట. ఇక నాలుగవది ఆమ్ల. ఆమ్ల అంటే ఉసిరికాయ. ఇవన్నీ ఇందులోనే ఉంటాయి, ఆ గ్లూకో హెల్త్ లోనే ఉంటాయి. ఇవన్నీ ఇందులో కలిపి తయారు చేసిన అనమాట. ఇక నాలుగవది ఇందులోనే ఉంటది ఆమ్ల. ఆమ్ల అంటే ఉసిరికాయ, డయాబెటిస్ అంటే డయాబెటిస్ ఉన్న
మేడం మీ వాయిస్ బ్రేక్ అవుతుంది. పావని మేడం.
బ్లడ్ ఓకేనా సార్? హలో,
ఆ, ఇప్పుడు ఓకే మ్యామ్. ఇప్పుడు ఆ, ఇప్పుడు ఓకే మ్యామ్, కంటిన్యూ.
ఓకే. అంటే నాలుగవది ఆమ్ల, ఇందులోనే ఉంటుంది ఇది కూడా. ఆమ్ల అంటే ఉసిరికాయ. ఉసిరికాయను కూడా డయాబెటీస్ ఉన్న వారికి బ్లడ్ లో ఉన్న షుగర్ లెవెల్స్ ని బాగా కంట్రోల్ చేస్తాయి అనమాట. అంటే మనం ఆమ్లా డైరెక్ట్ తినలేము కాబట్టి దాని గురించి బ్లడ్ లోని ఇన్సులిన్స్ బాగా అబ్జర్వ్ చేసుకునేట్లాగా చేస్తుంది అనమాట. అంతేకాకుండా ఇది ఏకకాలంలో హై షుగర్ లెవెల్స్ ని బాగా కంట్రోల్ చేసి నార్మల్ స్థాయికి తీసుకొస్తుంది అనమాట. ఇంకా ఐదవది గుడుచి, అంటే ఇది కూడా బ్లడ్ లోనే ఉంటది. బ్లడ్ లో నుంచి మన గ్లూకో లెవెల్స్ ని బాగా తగ్గిస్తది, అంటే ఆకలి అయ్యే విధంగా చేస్తది. మనకు షుగర్ లెవెల్స్ పెరిగితే ఆకలి తక్కువనన్న అవుతుంది, ఎక్కువనన్న అవుతుంది షుగర్ లెవెల్స్ పెరిగితే. దీనికి మనకి ఇది తగ్గించి గ్లూకో లెవెల్స్ ని తగ్గించి ఆకలి అయ్యే విధంగా కూడా చేస్తుంది అనమాట. ముఖ్యంగా డయాబెటీస్ వాళ్ళు కొంతమంది స్పీడ్ గా వెయిట్ లాస్ అవుతారు. వెయిట్ లాస్ అయినా అవుతారు, వెయిట్ అన్నా పెరుగుతారు. ఇలా వెయిట్ లాస్ కాకుండా ఇది కాపాడుతుంది అనమాట. ఆమ్ల అంటే దీంట్లోనే ఉంటుంది కాబట్టి ఇవన్నీ దీంట్లో కలిపి మనకు తయారు చేసారనమాట. ఇది యాంటీ ఆక్సిడెంట్ గా కూడా పనిచేస్తుంది. ఇక ఆరవది చాహా, అంటే ఇందులోనే ఉంటుంది. ఇది సిరం గ్లూకో ఇది సిరం గ్లూకోజ్ స్థాయిలో ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తుంది. అంటే మన బాడీలో మనకు డెబ్బై శాతం వాటర్ ఉంటే గాలి ఉంటుంది, వాటర్ ఉంటుంది. ఒత్తిడి వల్ల ఆక్సిజన్ ఎక్కువ తక్కువ అవుతుంది. దానివల్ల షుగర్ తో పాటు బీపీ అయ్యే అవకాశం కూడా ఉంటది. అలాంటివి లక్షణాలు ఉంటేనే ఆక్సిజన్ ఒత్తిడి అవుతుంది లోపల. ఎక్కువ శాతము కాళ్ళకు, చే అరికాళ్ళకి, ఇవన్నింటికి కొంతమందికి పెద్ద ఏజ్ వస్తుంటే పుండ్లు పుండ్లు ఏర్పడతాయి అనమాట. అంటే అవి తగ్గడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళ గ్లూకో లెవెల్స్ లోపల ఎక్కువ అవుతుంటాయి. అవి ఎక్కువైనప్పుడు మనకు షుగర్ లెవెల్స్ పెరిగినప్పుడు అవి తగ్గడానికి అవకాశం ఉండదు. అవే పెద్దగా అయితే కొంత సీరియస్ గా అయితే దాని కాల్ని వేల్ని తీసేసే వరకు కూడా వస్తుంది. అలాంటివి ఎక్కువ జరుగుతున్నాయి ఈ జనరేషన్ లో. అంటే ఈ ఈ కాలంలో మనకు వెస్టేజ్ వెస్టేజ్ పరంగా చాలా మంచి ఇవి ఫుడ్ సప్లిమెంట్స్ పెట్టిండు అనమాట గౌతమ్ బాలి సార్. గ్లిజరిన్ ప్రభావం కలిగి ఉంటారు. ఓవరాల్ గా ఇన్ని పదార్థాలతో కూడి ఉన్న ఈ గ్లూకో హెల్త్ ని వాడడం వల్ల ఎలాంటి హై షుగర్ లెవెల్స్ అయినా సరే నార్మల్ స్థాయికి తీసుకురావడమే అతి ప్రాముఖ్యత. అంటే ముఖ్యమైనది మనము గ్లూకో హెల్త్ లోపల పెరగకుండా మనకు తగ్గించుకుంటూ నార్మల్ లెవెల్స్ తీసుకొచ్చేది ఈ గ్లూకో హెల్త్ అన్నమాట. ఇది ఉపయోగపడుతుంది. అంటే ఇది మన హెల్త్ ని నార్మల్ హెల్త్ కు తీసుకొస్తుంది.
ఆ మళ్ళా మన ప్యాక్యారిటీ స్ట్రెంగ్త్ ని పెంచుతుంది, లోపల హెల్త్ గా బాడీ వెయిట్ ని మెయింటెనెన్స్ చేస్తుంది. హెల్త్ దిశగా అంటే మన లెవెల్స్ తగ్గితే మెయింటైన్ చేసుకుంటూ వస్తుంది, పనిచేస్తుంది. హెల్తీగా ఉన్న బాడీని వెయిట్ ని మెయింటైన్ చేస్తూ పనితీరు బాగా పనిచేస్తుంది అనమాట. దీర్ఘ వ్యా దీర్ఘకాలిక వ్యాధుల నుండి శరీరాన్ని కాపాడుకోవడానికి అవసరమైన శక్తిని అందిస్తుంది. అంటే మన మన గ్లూకోజ్ మన లోపల స్థాయి పెరిగితే షుగర్ పెరుగుతుంది. దాన్ని కంట్రోల్ చేస్తూ మనకు అన్ని రకాలుగా మనకు మనకు ఇవన్నీ కలిపి తయారు చేసింది ఒకటే అన్నమాట. ఈ దీన్ని ఒక్కదాన్ని వాడితే మనకు లోపల ఉన్నదంతా కంట్రోల్ చేసుకుంటూ వస్తుంది, అవసరమైన శక్తిని అందిస్తుంది, గ్లూకోజ్ స్థాయిని గ్లూకోజ్ స్థాయిని తగ్గిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వెస్టేజ్ కంపెనీ వారు ఆయుష్శాంతి గ్లూకో హెల్త్ డయాబెటీస్ ఉన్న వారికి ఒక అద్భుతమైన దివ్య ఔషధంలా పనిచేస్తుంది అని చెప్పొచ్చు. దీన్ని మనకు అన్ని విధాలా తయారు చేసి ఇచ్చింది అనమాట వెస్టేజ్ కంపెనీ. దీన్ని వాడితే అన్ని కంట్రోల్ చేస్తుంది, బీపీ షుగరు మొత్తం కంట్రోల్కి వచ్చి ఒకటి వెయిట్ పెరగకుండా చూస్తుంది, ఒకటి గ్లూకోజ్ మన లోపల బాడీని కంట్రోల్ చేసుకొస్తుంది, ఇంకొకటి ఆకలి పెరగడానికి ఆ అవసరమైనవి మనకు లెవెల్స్ ని పెంచుతాయి అనమాట. దీంట్లోనే మనకు ఆమ్లా ఉండడం వల్ల దీన్ని సారీ ఇది ఇది ఓకే ఇది అయిపోయింది. మనకిప్పుడు ఇది మనం షుగర్ గురించి వాడుతున్నాం. ఓకే, షుగర్ కి ఇది ఒకటి సరిపోతుంది, అన్ని ఇందులోనే ఉంటుంది కాబట్టి స్టార్టింగ్ లెవెల్స్ లో ఉంటే ఇది వేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి మనం ఇప్పుడు ఏ కాలంలో ఉన్నాం, ఎండాకాలంలో ఉన్నాం. అంటే మనం ఎండాకాలంలో ఒకటి అలవీరా అయినా లేదైనా ఆమ్లా అయినా ఈ రెండు మొన్న మేము ఒక మీటింగ్కి వెళ్తే మాకు ట్రైనర్స్ వచ్చారు. అక్కడ మేడం చెప్పింది ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆమ్లా మరియు అలోవెరా యూస్ చేయాలి. అంటే ఎండాకాలంలో ఖచ్చితంగా మనం బయట తిరగాల్సిన పరిస్థితి ఉంటది. అలాంటప్పుడు మన బాడీని కంట్రోల్ చేయడానికి ఆమ్లా వాడాలి అని చెప్పింది. దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా ఆమ్లా క్యాప్సూల్స్, ఆమ్లా గురించి చెప్తాను. దీన్ని తెలుగులో ఉసిరికాయ అంటారు. ఆమ్ల ఆమ్ల క్యాప్సూల్స్ ని ఉసిరికాయ అంటారు. ఆంగ్లంలో ఇండియన్ గూస్ బెర్రీ అని కూడా పిలుస్తారు. దీనిని దాదాపుగా మూడు వేల సంవత్సరాల పైగా ఔషధాల తయారీలో ఉసిరిని ఉపయోగిస్తున్నారు. అంటే మనము అంతకుముందు పురాణ పురాతన కాలం నుంచే ఉసిరికాయను ఉపయోగిస్తారు. కాకపోతే మనం దాన్ని డైరెక్ట్ గా తినలేం కాబట్టి దాన్ని మనకు మన కంపెనీ వెస్టేజ్ కంపెనీ క్యాప్సూల్స్ రూపంలో మనకు అందిస్తుంది అనమాట. దీనిని మూడు వే మూడు వేల సంవత్సరాల ముందే ఉసిరికాయని ఔషధాలలో తయారు చేస్తున్నారు, ఉపయోగిస్తారు అనమాట. ఒక ఉసిరికాయ రెండు నారింజ గిన్ పండ్లతో సమానం అన్నమాట. అంటే మనం ఒక ఉసిరికాయ తింటే రెండు నారింజ పండ్లు తిన్న దాంతో సమానం. అంటే దేవుడు మనకు ప్రకృతిలో ప్రసాదించిన ఒక విలువైన బహుమానంగా చెప్పుకోవచ్చు మనం. మనకు ప్రకృతి ఇచ్చిందనమాట. అలాంటి దాంట్లో ఇదొకటి మనకు విలువైందనమాట. ఆ ఈ ఆమ్లాను ఆరోగ్య సిరి సంపద అని కూడా అంటారు. అంటే మన ఆరోగ్యానికి అంత బెనిఫిట్ ఉంటది అనమాట. ఆమ్ల ఆమ్ల వల్ల ఎన్నో ఉంటాయి మనకు బెనిఫిట్లు, అది చూసుకుందాము. ఎందుకంటే దీనిలో విటమిన్ సి అధికంగా ఉంటది. అంటే ఎంత అధికంగా అంటే నారింజ పండు కంటే ఇరవై రెట్లు అధికంగా సి విటమిన్ ఉంటది అనమాట. అంటే మనకు మన బాడీకి ఎలాంటి హీట్ అంటే వేడి తగలకుండా మన బాడీని కాపాడుతుంది అనమాట. ఇరవై రెట్లు మనము నారింజ తినేదానికంటే ఇరవై రెట్లు అధికంగా ఇందులో విటమిన్స్ ఉన్నాయి అనమాట. దీనితో పాటు అదనంగా calcium, iron, phosphorus, zinc, protein, ఇంకా సోడియం, ఫైబర్ ఇవన్నీ కూడా ఆమ్లలో ఉంటాయి, అంటే ఉసిరిలో ఉంటాయి అన్నమాట. అందుకే దీనిని ఆరోగ్య సిరి సంపద అంటారు అనమాట. అంటే ఉసిరిని అలా కూడా అంటారు, ఆరోగ్యంలో చాలా మంచిదని అని పిలుస్తారు అనమాట. దీనిని ఉసిరి జామ అని కూడా అంటారు. అంటే ఉసిరికాయనే ఇంకొక రకంగా ఉసిరి జామ, నారింజ ఇంకా కొన్ని ఆకుకూరలతో తయారు చేస్తారు. అంటే వెస్టేజ్ కంపెనీ వారు దీన్నే ఉసిరితో పాటు నారింజ ఇంకా ఆకుకూరలతోని తయారు చేస్తారు. ఇది కొంచెం మనకు ముందులా తరచుగా వచ్చే కొంత కొంత ఇప్పుడు వెదర్ చేంజ్ అయితే ఏమైతుందంటే దగ్గు, జలుబు, గొంతు నొప్పులు ఇలాంటివన్నీ వస్తుంటాయి. ఎండాకాలం అయినా పర్లేదు గొంతు నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కూల్ వాటర్ అంటే మనం ఫ్రిడ్జ్ లో వాటర్ ఎక్కువగా ఉపయోగిస్తాం కాబట్టి దానివల్ల గొంతు పట్టేయడము, దగ్గు, గొంతు నొప్పి, ఛాతీలో కొంచెం మంటలాగా రావడము, ఆ నోటికి అల్సరు అంటే నోటి పూత, నోటి పూత అంటే నోట్లో పొక్కులు రావడం, నోరు అంతా పగలడం, నోరంతా రెడ్గా అయిపోతుంది కొందరికి, కొందరికి ఏమో అల్సర్ అంటే మన ఛాతీలో ఉన్న మంట రావడం, ఇలాంటివన్నీ ఇది నివారిస్తుంది అనమాట, అంటే తగ్గిస్తుంది.
కంటి చూపుకు సంబంధించిన కంటి చూపు మొదలైన సమస్యలను తగ్గిస్తుంది. కంటి చూపు సమస్యలను కూడా తగ్గిస్తుంది అనమాట. అంటే ఆమ్లా ఎన్ని రకాలుగా పనిచేస్తుంది అంటే మన బాడీలో ఎలాంటి దాన్నైనా కంట్రోల్ చేసుకొస్తుంది అనమాట. హిమోగ్లోబిన్ శాతం అంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంచి రక్తం శుద్ధి ఒత్తిడిని, అలసట నుంచి ఆ నిద్రని ఇస్తుంది, మంచి నిద్రని ఇస్తుంది. కొంతమంది ఒత్తిడిలో ఉంటారు, ఒత్తిడిలో ఉండి నిద్ర పట్టదు, నిద్ర పట్టక అలసటతోని ఉంటారు, వాళ్ళకి మంచి నిద్రని ఇస్తుంది అనమాట. అంటే వృద్ధాప్యం, వృద్ధాప్యం అంటే కొంత ఏజ్ పెద్దగా ఉన్న వాళ్ళకి త్వరగా ఇది రానియకుండా నిరోధిస్తుంది. అంటే కొంతమందికి అల్సర్ వల్ల కొంచెం బాగా సఫర్ అవుతుంటారు, వాళ్ళకి ఇలా ఇవి రానియదన్నమాట, దగ్గర రానియదు. నేను ఎందుకు వేసుకోవాలి, నాకు ఎలా, ప్రతి ఒక్కరూ ఎండలోనే ఉన్నారు. అంటే మామూలుగా వేరే పర్సన్ అక్కడ ఉంటే మాత్రం తలపోటు వచ్చి తలనొప్పి వస్తుంది, లేదంటే బాడీ హీట్ ఎక్కి ఇంకా మార్నింగ్ ఎవరు లేవలేని పరిస్థితిలో ఉంటారు. కానీ మన వెస్టేజ్ సప్లిమెంట్స్ తీసుకోవడం వల్ల మన వెస్టేజ్ లో ఉన్న వాళ్ళందరికీ అలాంటి సిచ్యుయేషన్ రాలేదు. అంటే దానికి ఏంటి అంటే ఈ ఆమ్లా, అలవీరా, ఇందులో ఉన్న వేరే వేరే మన ఫుడ్ సప్లిమెంట్స్ వాడడం వల్ల అది ఎనర్జీగా మారి మనకి ఎలాంటి ఎండ తగలకుండా, బాడీ హీట్ ఎక్కకుండా, తలపోటు రాకుండా ఇలాంటి అన్నిటికన్నిటికీ ఇది కాపాడింది అనమాట. దీంట్లో ఇది కూడా ఉంటది, ఆమ్లా కూడా దానికి సంబంధించి బాగా పనిచేస్తుంది అనమాట. అంటే మనకు ఎండ డైరెక్ట్ గా మన తలకు పడితే ఏమైతుందంటే నరాలన్నిటికీ హీట్ ఎక్కువయ్యి రక్త ప్రసరణ సరిగ్గా జరగక మనకు తలనొప్పి వస్తుంటుంది. అలాంటివి కూడా రాలేదన్నమాట. నేను ఎక్కువ తలనొప్పితో బాధపడేదాన్ని. కాకపోతే వెస్టేజ్ లోకి వచ్చిన తర్వాత ఆమ్లా వాడినా, అలవీరా వాడినా ఈ రెండింటి వల్ల నాకు అలాంటి ప్రాబ్లం ఇప్పుడు అంత ఎండలో ఉన్నా గానీ నాకు అలాంటి ప్రాబ్లం రాలేదు. అందుకు నేను చెప్తున్నా, వాడినాను కాబట్టి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట లేడీస్ కూడా.
ఆమ్ల కుటుంబంలో అందరూ వాడాలి. ఆ వ్యాధి వచ్చిన తర్వాత వాడడం కంటే వ్యాధి రాకుండా ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడం మంచిది కదా. ఎందుకంటే మనకి వ్యాధి రాకముందే వాడితే మనకి ఇమ్యూనిటీ పెరుగుతూనే కదా. ఇప్పుడు మనం పొద్దు నుంచి సాయంత్రం దాకా ఎండలో ఉన్నా మనకి ఏం కాదు. ఇందులో సి విటమిన్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ ఆమ్లాన్ని వాడటం అధికంగా పొందొచ్చు అనమాట. మంచి ఆమ్ల వాడడం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, అమాంతంగా పెరుగుతుంది, పెంచుకోవచ్చు మనం. అంటే ఇక మనం పెద్దగా ఉన్న వాళ్ళైనా చిన్న పిల్లలైనా ఇది ఎలాంటి వాళ్ళైనా దీనిని విటమిన్స్ ఉంటాయి కాబట్టి ఈ ఆమ్లాన్ని బాగా ఉపయోగించవచ్చు అనమాట. ఎలాంటి డస్ట్ ఎలర్జీ ఉన్నా కానీ తగ్గిస్తుంది, జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది. అంటే జుట్టు ఎక్కువగా రాలిపోయే వారికి బాగా ఉపయోగపడుతుంది. షుగర్ వ్యాధితో బాధపడుతున్న వారు ఇదొక వరం లాగా అనుకుంటారు. ఎందుకంటే వారిలో జరిగే ఆ మనకు లోపల జరిగే ఏమంటారు మన బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేక సోడియం ఆమ్ల ఇలాంటి చాలా ఎక్కువ ఉండడం వల్ల పీరియడ్ సమయంలో వచ్చే కడుపు నొప్పి, నడుము నొప్పి తగ్గిస్తుంది లేడీస్ కి. అంటే మనకు ఋతుక్రమం సరిగ్గా లేని వాళ్ళు ఉంటారు, దాంట్లో ఆ సమయంలో మనకి కడుపు నొప్పి బాగా వస్తుంది కాబట్టి కడుపు నొప్పి రాకుండా, నడుము నొప్పి రాకుండా ఇది తగ్గిస్తుంది అనమాట. అధిక కొవ్వును కూడా తగ్గిస్తుంది. ఆమ్లాను తేనెతో తీసుకుంటే ఆస్తమాను దూరం చేసుకోవచ్చు. అంటే ఆమ్లను మనం తేనెతో తీసుకునే వాళ్ళు అప్పుడు పాతకాలంలో, ఈ అది ఆస్తమా కూడా దూరం చేసుకోవచ్చు. మూత్రాశయం మంటను తగ్గిస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, ఇంకా ఓవరాల్ గా బ్లీడింగ్ కాకుండా కాపాడుతుంది. ఇంకా చిన్న పిల్లల్లో, పెద్దవారిలో జీర్ణశక్తి లోపం ఉన్న వాళ్ళు వచ్చే అతి సాధారణ వ్యాధిని నిరోధిస్తుంది అనమాట. సాధారణ చిన్న చిన్న వ్యాధులను నిరోధిస్తుంది అనమాట. గుండెల్లో మంట, పేగు సంబంధిత సమస్యలు ఉన్న వారికి ఆమ్లతో పాటు అలవీరగా వాడడం వల్ల మంచి రిజల్ట్ పొందవచ్చు. అంటే క్యాన్సర్ కి క్యాన్సర్, హార్ట్ అటాక్ సంబంధించిన వ్యాధులతో పోరాడే వాళ్ళు కూడా ఆ ఇది బాడీ మొత్తాన్ని కూల్ గా ఉంచడంలో పెద్ద పాత్ర వహిస్తుంది అనమాట. పెద్ద పాత్ర అంటే ముందుంటది మన బాడీని కూల్ చేయడానికి. కాళ్ళ పగుళ్ళు కూడా తగ్గిస్తుంది ఇది, చాలా బాగా పనిచేస్తుంది కాళ్ళ పగుళ్ళు కూడా. కొంతమందికి ఏంటంటే ఎండాకాలం వచ్చిందంటే కాళ్ళు బలిగి దాంట్లో వచ్చే రక్తం కూడా వస్తుంటది స్టార్టింగ్ లో. అంటే అది మనకి ఎలాంటి అంటే లోపల మన బాడీ సహకరించక కూలింగ్ లేక హీట్ వల్ల అలా పగులుతవి, అది కూడా తగ్గుతుంది అనమాట. ఈ ఆమ్ల రోజు భోజనం తర్వాత ఒకటి లేదా రెండు క్యాప్సూల్స్ తీసుకుంటే ఈ ప్రోడక్ట్ చాలా బాగా పనిచేస్తుంది. ఆమ్ల అంటే ఇది ఉసిరికాయతో సంబంధించింది కాబట్టి మనం డైరెక్ట్ తినలేం కాబట్టి దీన్ని వాడితే చాలా మంచిది అనమాట. ఇంకొకటి ఎండాకాలంలో అలవీరా అని చెప్పాను.
అంటే అలోవెరా మనకు ఎలా ఉపయోగ, మనం డైరెక్ట్ తినలేము, కొంతమంది తింటారు షుగర్ లో పెట్టుకొని, కాకపోతే మనకి ఇప్పుడు వెస్టేజ్ మనకు ప్రోడక్ట్స్ అందిస్తుంది కాబట్టి, ఫుడ్ సప్లిమెంట్స్ కాబట్టి మనం వాడొచ్చు. ఈ అలోవెరాను దాదాపుగా రెండు వందల సంవత్సరాల నుండి ఉపయోగిస్తున్నారు అనమాట. దీనిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీంట్లో కూడా సేమ్ ప్రాసెస్, అంటే అలోవెరా, ఆమ్ల ఈ రెండు మనం డైరెక్ట్ గా తినలేనివి అన్నమాట. ఈ రెండు హీటు ఇప్పుడు ఎండాకాలంలో ఇవి రెండు మాత్రం కంపల్సరీ వాడాల్సిందే. ఇవి ఎందుకు వాడాలనేది చెప్తా. సంవత్సరాల నుంచి రెండు వందల సంవత్సరాల నుంచి దీన్ని ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది మానవ శరీరంలో రక్త కణాలను వృద్ధికి తోడ్పడుతుంది. రక్త కణాలు వృద్ధి చేస్తుంది అనమాట, తోడ్పడుతుంది మనకి. మనకి డైజెషన్ చాలా ఉపయోగపడుతుంది. అంటే మనకు తిన్నది అరగడానికి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా ఉండడానికి చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే మనకి ఇంకా హెయిర్ ఫాల్ కాకుండా కాపాడుతుంది, చుండ్రు పోవడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే కొంతమంది ఇప్పుడు అలోవెరా జుట్టు పెడుతున్నారు, కానీ మనం అలా పెట్టకుండా డైరెక్ట్ మనం కడుపులో నుంచి లోపల నుంచి రావాలి న్యాచురల్ గా. అంటే అలోవెరా అది వెంట్రుకలు ఆరోగ్యంగా ఉండడానికి కూడా తోడ్పడుతుంది అనమాట. ఇంకా కడుపులో మంట, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము బాగా తగ్గిస్తుంది. మన కడుపులో మంట ఉంటే మనము డైరెక్ట్ గా దాన్ని తినలేము, ఆ దాని వల్ల మన కడుపులో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తది. అది బాగా తగ్గిస్తుంది అనమాట. స్కిన్ గ్లో కోసం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకా అలోవెరా మొహం మీద పింపుల్స్ ని కూడా తగ్గిస్తుంది అనమాట. తగ్గించడానికి చాలా బాగా చక్కగా ఉపయోగపడుతుంది. ఆ డల్ స్కిన్, డ్రై స్కిన్ చాలా చక్కగా అవుతుంది అనమాట. అంటే అలోవెరా వాడడం వల్ల, పైన పెట్టడం కాదు, క్యాప్సూల్స్ వేసుకోవడం వల్ల చాలా బాగా డ్రై స్కిన్ ఉన్నా సరే, డల్ స్కిన్ ఉన్నా సరే చాలా బాగా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా లివర్ హెల్త్ కి అలోవెరా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఒంట్లో ఓవర్ హీట్ ని చాలా తగ్గిస్తది. యూరియన్ లో మంట కూడా చాలా చక్కగా తగ్గిస్తది. ఇంకా అలోవెరా కళ్ళలో వేడిని తగ్గించడానికి, చక్కగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. అలోవెరా మలబద్ధకం ఉన్న వారికి మంచి ఔషధంలా పనిచేస్తుంది. ఇంకా నోటికి సంబంధించిన వ్యాధులకి ఔషధంలా పనిచేస్తుంది. ఇంకా నోటిలో సంబంధించిన వ్యాధులు దీనిలో ఉండే యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు చర్మ సంబంధిత వ్యాధులను నివారిస్తుంది. ఇంకా రక్తంలోని చక్కెర స్థాయిని, షుగర్ లెవెల్స్ ని తగ్గిస్తుంది. ఎండకు కందిపోయిన చర్మం కూడా నార్మల్ లెవెల్స్ కి తీసుకొస్తుంది. ఇందాక నేను చెప్పాను కదా లీడర్స్, ఇది మనం ఎండలో పొద్దు నుంచి నైట్ వరకు అక్కడే ఉన్నా గానీ మనకి ఎలాంటి ప్రాబ్లమ్ స్కిన్ కి రాలేదంటే అది మనం వాడిన క్యాప్సూల్స్ వల్లనే, క్యాప్సూల్స్ ఫుడ్ సప్లిమెంట్స్ వల్ల మనకి ఎలాంటిది రాలేదు. ఈ అధిక బరువును కూడా తగ్గిస్తది. ఇక మన శరీరానికి అవసరమైన ఈ ఇరవై ఏమైనా ఆమ్లలో పంతొమ్మిది దీనిలోనే ఉంటాయి. అంటే మనం ఇరవై వాడాల్సినవి కూడా అన్ని ఇందులోనే ఉంటాయి అన్నమాట. ఆ ఇంకా దీనిలో ఏడు రకాల విటమిన్లు ఉంటాయి కూడా. అయితే మార్కెట్ లో ఎన్నో రకాల అలోవెరా జ్యూస్లు ఉన్నాయి. వీటిని ఎక్కువ కాలం వాడితే, ఎక్కువ కాలం ఉంచనీకి కొన్ని కెమికల్స్ కలుపుతారు అందులో. జ్యూస్లు కూడా ఉన్నాయి బయట, కానీ అందులో కొన్ని కెమికల్స్ కలిపి భద్రం చేసి అంటే తయారు చేస్తారు అనమాట. కానీ కెమికల్స్ కలపకుండా వెస్టేజ్ కంపెనీ వాళ్ళు అలోవెరా క్యాప్సూల్స్ రూపంలో దీనిని తయారు చేసిరనమాట. ఈ అలోవెరా చెట్టులో ఉండే అన్ని ఔషధ గుణాలు ఈ క్యాప్సూల్స్ ఉన్నాయన్నమాట. అంటే అన్ని రకాలుగా ఉపయోగపడుతున్న ఈ అలోవెరాని ఖచ్చితంగా వాడాల్సిందే. దీన్ని ఎలా వాడాలంటే ఆహారం తిన్న తర్వాత ఒకటి లేదా రెండు ఈ ఈ అలోవెరాను కావాలంటే మనం తిన్న తర్వాత నైట్ మార్నింగ్ అంటే మన ఇష్టంగా ఒకటి లేదా రెండు వాడచ్చు అనమాట. కాకపోతే ఖచ్చితంగా మేము ఆ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు మాకు చెప్పింది మేడం ఒకటే, అంటే ఈ ఎండాకాలం వెదర్ ఇది ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే మన బాడీ కూల్ గా ఉండడం అనేది మనకు చెప్పిన విషయము. దాన్ని బట్టి అలోవెరా ఆమ్లా ఖచ్చితంగా లీడర్స్ అందరికీ ప్రమోట్ చేయండి, అందరినీ వాడమని చెప్పండి, మీరు వాడండి, మీరు వాడి మీ ఇంట్లో వాళ్ళకు కూడా వాడిపియండి. ఓకేనా సార్? Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.